హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. నా వీడియో ఎవరైనా ఫస్ట్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు ఫుల్ వ్లాగ్ షేర్ చేయబోతున్నానండి. ఉదయాన్నే ఇంట్లో పనులన్నీ చేసుకొని ఈరోజు కంద పచ్చడి నూరుతున్నానండి. టమాటాలు బాగా నూనె వేసి మగ్గనిచ్చి అవి రోట్లో వేసుకొని దానికి తగ తగినంత కల్లుప్పు వేసుకొని మెత్తగా రో రోకలతో దంచుతున్నానండి. అదిగో అదే కంద పచ్చడి. ఇది వచ్చేసి మా పెద్ద పిన్ని తెచ్చిందండి విజయవాడ నుంచి. కరెంటు లేదు అందుకనేసి ఇలా రోట్లో నూరుతున్నాను. రాత్రంతా ఉరుములు మెరుపులతో వర్షం పడి ఫుల్గా కరెంటే పోయిందండి మా ఊర్లో. రాత్రంతా పిల్లలు దోమలతో అల్లాడిపోయారు. అందుకనేసి కరెంట్ లేదనేసి ఇలా రోట్లోనే నూరుతున్నాను. ఇలా నూరటం వల్ల కూడా మనకు ఎక్సర్సైజ్గా కూడా ఉంటుంది కదా. మిక్సీలో పడితే ఏముంటుంది మజా, ఇలా చేత్తో దంచితేనే వస్తుంది, ఆ కిక్కే వేరు. చేతితో దంచిన పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, రోటి పచ్చడి కూడా కదా ఫ్రెండ్స్. ఇదిగో ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసి అలాగే కరివేపాకు ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి వేసుకొని తాలింపు పెట్టుకుంటున్నానండి. నేను టమాటాలు మగ్గించిన శరవలోనే తాలింపు పెట్టుకున్నాను. మళ్ళీ ఏంటి ఆ పాత్ర అలా ఉందని కామెంట్ చేయకండి. ఈ విధంగా అయితే బాగా ఒక పది నిమిషాలు అయితే మగ్గనిచ్చానండి. ఇది నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి అన్నం, అలాగే కంద పచ్చడి. ఎండల కాలం అంటేనే మజ్జిగ లిక్విడ్ ఎక్కువ తీసుకోవాలి కదండి, మజ్జిగ కూడా చేశాను. టిఫిన్ ఈరోజు ఏం చేయలేదండి, ఈరోజు దోశలు పోయాలి. అందరం తినేసి మార్కాపురం అయితే బయలుదేరామండి. మా శ్రీహాన్కి మొన్న శ్రీశైలం వెళ్ళాము. అక్కడ కృష్ణానదిలో అసలు చాలా గంట సేపు అయితే స్నానం చేశాడు. చేసి చేసి పాపం నెక్స్ట్ డే మార్నింగ్కే ఫీవర్ వచ్చేసింది.
ఇక్కడ ఫస్ట్ మా వాడిని చూపించుకోవటానికి వచ్చాం. తర్వాత మా శ్రీహాన్ తీసుకొని చిన్నపిల్లల హాస్పిటల్కి వెళ్తాం. ఇది కంటి హాస్పిటల్. మా అవ్వకు శుక్లం వచ్చిందంట, ఒకసారి చెకప్ చేసుకొని వెళ్తాం. మా ఫ్రెండ్ అమ్మ ప్రతిదానికి మాతోటి వస్తూనే ఉంటుంది. వాళ్ళ చేతి దగ్గర ఉండమ్మా అంటే ఉండాలి. శ్రీకు ఏడికి వచ్చినావు నాన్న? లోపలైతే వాళ్ళు చూపించుకుంటా ఉన్నారు, మేమైతే బయటకు వచ్చేసాం. మా డూడు కార్లో కూర్చోమని చెప్పిండు. ఇదిగో మా నా కొడుకేమో కార్ లాక్ తీసి దాంట్లో పెట్టి ఏదో నొక్కిండు. అది టింగ్ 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 అంటుంది. ఇంక నాకు భయం వేసి నేను వీడియో కూర్చున్నా. ఆ తాళం వేసినా కూడా క్లోజ్ కాలే. ఇక్కడ చిత్తి చిత్తి పనులు చేస్తాడు మా శ్రీహాన్. ఆడ చెకప్లు, బీపీ, షుగరు ఇవన్నీ చెక్ చేస్తున్నారు. ఎందుకు తీసినావు తాళము? తాళం తీసుకుని దాంట్లో పెడితివి, ఇప్పుడు అది మన చేత కాపాయా? ఇప్పుడు ఎట్టా? నాన్నలు రావద్దా? నువ్వు అప్పుడే పెద్దోడు అయిపోయినావా? పెద్దోడు అయ్యావా? అప్పుడే కార్లు డ్రైవింగ్ చేసేవాడు అయిపోయినావా?
చూడు మళ్ళీ ఎట్లా ఏడిపేస్తున్నావు. చెయ్యొచ్చా? తప్పు కాదు, తప్పా కాదా? దాంట్లో పెట్టేసి తిప్పుతా ఉన్నాడు. సర్కిల్ కదా, పెట్టి తిప్పుతా ఉన్నాడు. అతి పనులు చేస్తాడు. వద్దులు చేయకూడదమ్మా.
ఉదయం తొమ్మిది గంటలకు వచ్చాము. ఇప్పుడు పన్నెండున్నర, పాదొక్క ఒకటి అవుతుంది. ఇప్పుడు అయిపోయింది. మా శ్రీహానికి జ్వరం కూడా తగ్గిపోయింది. ఇంకా వాడిని హాస్పిటల్కి కూడా తీసుకుంటున్నా. ఇక్కడ చెట్ల కింద ఆడి ఆడి జ్వరం కూడా తగ్గిపోయింది. ఇంకా జ్వరం కూడా లేదు. ఒక సిరప్ తీసుకొని వెళ్తాం. ఇక్కడే చెట్టు కింద షర్బత్, లెమన్ జ్యూస్ ఇస్తున్నారు, తాగుతున్నారు. ఇంక ఇంటికి వెళ్ళటం, ఇంటికి వెళ్ళి అన్నం వండాలి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు తాగుతున్నావు.
ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. మా ఊరు నుంచి మార్కాపురానికి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మా ప్రణతమేమో వాళ్ళ జేజ దగ్గర పడుకుంది, మా శ్రీహాన్ ఏమో వాళ్ళ జేజమ్మ దగ్గర పడుకున్నాడు. వాళ్ళ జేజమ్మ కూడా కాసేపు పడుకుంది. నేను మధ్యాహ్నం అన్నం కావాలి కదా, అన్నం కూడా వండేసాను.
వచ్చి బియ్యం కడిగి పెట్టాను, అన్నం కూడా వండేస్తున్నాను. పిల్లలు ఇద్దరు నిద్రపోతున్నారు.
మార్నింగ్ పచ్చడి ఉంది, కూరగాయలు తెచ్చాను.
ఇంట్లో కూరగాయలు ఏమి లేవు, మా ఊర్లో కూడా కూరగాయలు ఏమి ఉండవు. అందుకనేసి హాఫ్ కేజీ కాకరకాయలు, అర కేజీ బంగాళాదుంపలు, అర కేజీ బంక బెండకాయలు, ఒక అర కేజీ దొండకాయలు, అలాగే ఒక అర కేజీ బీరకాయ కూడా తెచ్చాను. ఫ్రూట్స్ ఏమో బనానా, మామిడి పండ్లు ఫస్ట్ టైం అబ్బా మార్కాపూర్లో మామిడి పండ్లు, యాపిల్, మా ప్రణతమ్మ కోసం జామకాయలు. మా ప్రణతికి జామకాయలు అంటే బాగా ఇష్టం. ఏంటి కర్బూజా, పెద్ద వాటర్ మెలన్ మా ప్రణతమ్మకు కావాలంట వాటర్ మెలన్.
ఉదయము బట్టలు పిండకుండా వెళ్ళాను. బట్టలు మాత్రం చాలా ఉన్నాయి. ఫస్ట్ పిల్లలవి పిండుతా, ఇప్పుడు సాయంత్రం పెద్దోళ్ళవి పిండుతా. ఓకే, మళ్ళీ కలుస్తాను, చూస్తూ ఉండండి. సరుకులు కానీ కూరగాయలు కానీ తేవటం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ సర్దుకోవటం ఇంకొక ఎత్తు అబ్బా. ఇవన్నీ ఎక్కడ పెట్టాలి? ఇన్ని ఫ్రిడ్జ్లో పట్టవు, బయట పెట్టాలంటేనేమో కుళ్ళిపోతాయి. ఇదిగో ఫస్ట్ అయితే పిల్లల బట్టలు నానబెట్టేసి ఫస్ట్ వాళ్ళ బట్టలు కూడా వాష్ చేసేసాను. ఇంట్లో బట్టలు ఉంటే ఏదో పెద్ద పని ఉన్నట్టు ఉంటుందబ్బా. బట్టలు వాష్ చేస్తే ఇంట్లో సగం భారమే పోయినట్టుంటుంది. నేనైతే ఏ రోజు బట్టలు ఆ రోజే వాష్ చేసుకుంటాను. ఇదిగో మా బర్రెదూడలు గడ్డి మేస్తూ ఉన్నాయి. మా శ్రీహాను మా బర్రెదూడలకి గడ్డి తీసిపోయి నోట్లో పెడతాడు, తిను తిను అనుకుంటా.
ఇది వచ్చేసి సాయంత్రం సామాన్ అంతా బయటేసి కౌంటర్ టాప్ని మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. ఉదయం సాయంత్రం రెండు పూట్ల, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల వండుతుంటాను కదా, భలే గలీజ్గా అయిపోతుంది గ్యాస్ స్టవ్.
కౌంటర్ టాప్ను క్లీన్ చేసుకుంటాను.
మూడు పూట్ల క్లీన్ చేస్తూ ఉంటాను. మనం ఏ పూట ఆ పూట క్లీన్ చేసుకుంటా ఉంటే అంత గలీజ్గా అనిపించదు.
మా పిల్లలు ఇద్దరు నిద్రపోతూనే ఉన్నారు. ఇంకా మా శ్రీహాన్,
మా ప్రణతమ్మేమో ఆటాడుకుంటా ఉంది. మా బంగారానికి జ్వరం వచ్చింది పాపం. మా ప్రణతమ్మకు ఒక మామిడికాయ కోసిచ్చాను, అది కూర్చొని తింటా ఉంది. అది ఎక్కువైంది, నాకు కొంచెం తెచ్చిచ్చింది, అది నేను తింటా ఉన్నా. మా వాడు జ్వరం వచ్చి పాపం ఏం తినలేదు, వాడికి కూడా లేచాక యాపిల్ కోసిచ్చాను. ఇద్దరికి యాపిల్, జామకాయ. జామకాయలు బాగా తింటుంది మా ప్రణతి, మా శ్రీహాన్. మా శ్రీహాన్ కన్నా ప్రణతినే జామకాయలు బాగా తింటుంది. మా శ్రీహాన్ అయితే యాపిల్ బాగా తింటాడు, యాప్పు యాప్పు అనుకుంటా. మళ్ళీ దానిమ్మకాయ తింటారు ఇద్దరు తక్కువ. మా శ్రీ ప్రణతి తింటుంది కానీ శ్రీహాన్ తిండు.
ఈగ లేదు లేదు తీసేసిన. జాగ్రత్త, దొడ్లో కంట పో, దొడ్లో కంట పో. బర్రెలకు తొక్కు పడుతున్నాను ఫ్రెండ్స్. మా బర్రెలకి మబ్బులేసింది, మళ్ళా కరెంటు పోతుందో ఏమో. చెప్పులు వేసానమ్మా. వేస్తారా.
అంట్లు కూడా అయితే మొత్తం తోమేశాను ఫ్రెండ్స్. అంట్లు మా ఇంట్లో నాలుగు సార్లు ఉంటాయి అబ్బా. ఉదయాన్నే లేచినమ్మటే తిన్నాక తర్వాత టీ తాగాక ఉంటాయి. ఇగో బట్టలు కూడా అన్నీ వాష్ చేశాను, పిల్లలవి అందరివి బట్టలు. అసలు ఉంటే నిద్రే రాదు. మా బర్రెలు కూడా ఇప్పుడే వచ్చేసాయి. మా అవ్వ వాటికి గడ్డి, తవుడు, తొక్కు అన్నీ వేసేసి వాటిని కూడా కొన్నిటిని కట్టేసింది, కొన్ని అలాగే ఉన్నాయి. మా శ్రీహాన్ మాత్రం మా కుట్టిగాడు ఇక్కడ ఆటలాడుతూ ఉన్నాడు. కొంచెం జ్వరం తగ్గేసరికి, జ్వరం తగ్గితే బాగా ఆడతాడు.
టైం వచ్చేసి నాలుగున్నర అయింది ఫ్రెండ్స్. సాయంత్రం కర్రీ కోసం క్యారెట్ వస్తున్నా. ఇవి క్యారెట్ చాలా లేట్ అవుతుంది కదా, ఇవి మినిమం ఒక అరగంట ఈజీగా పడుతుంది. అందుకనేసి కోసి పెట్టుకుంటాను. మా తాత చేనుకి వెళ్ళాడు, వచ్చాక వాళ్ళకి టీ టీ ఇవ్వాలి. ఇక్కడ క్యారెట్ కర్రీ కూడా చేస్తున్నానండి. ఉల్లిపాయలు, తాలింపు గింజలు, కరివేపాకు అంతా వేసుకొని, ఇదిగో పక్కన క్యారెట్ నీళ్ళల్లో వాష్ చేసుకొని వేసుకుంటాను. ఏమన్నా దుమ్ము ధూళి ఉంటే పోతుంది. ఇడ్లీ రవ్వ కూడా రవ్వ నానబెట్టాను, మిక్సీ పట్టించుకురావాలి. మినప్పాలు మిక్సీ పట్టి కలిపేసుకుంటా. ఇదిగోండి ఫ్రెండ్స్, బర్రెకు తొక్కు పట్టాక ఇదంతా శుభ్రంగా నీట్గా చేసేసి మళ్ళీ ఇడ్లీకి వేసాను. మిక్సీ ఉంది కానీ మిక్సీ ఉంటే దానికాడకు పట్టుకుంటూ కూర్చోవాలి. దీంట్లో వేసాను అనుకో, నేను ఇంట్లో పని ఇంకో పని చేసుకోవచ్చు. ఇప్పుడు పోయి దోశ పిండి సారీ ఇప్పుడు పోయి చపాతీ పిండి కలుపుకుంటాను. దీంట్లో వేసేసాను అనుకో టైం టైం కూడా సేవ్ అవుతుంది, నేను ఇంకో పని కూడా చేసేసుకుంటాను.
చపాతీ కూడా కలిపేసానండి. ఇప్పుడు పోయి పొయ్యి మీద వేడి నీళ్ళు కాబెట్టాలి అందరం పోసుకోవటానికి. ఇదిగోండి కూర కూడా మగ్గుతూ ఉంది, ఇంకా కాలేదు. ఇంకా ఇంకా చేయలేమ్మా. ఇదిగోండి ఇక్కడ వేడి నీళ్ళు కూడా కాబెడుతున్నాను అందరికీ పోసుకోవటానికి. చలికాలం కాదు కదా, అయినా వేడి నీళ్ళు పోసుకుంటూనే ఉంటాం. ఇదిగోండి రెండింటికైతే పిండి కలిపి పెట్టుకున్నాను. ఒకటి వచ్చేసి ఉదయానికి, ఒకటి ఉదయం లేవగానే ఫ్రిడ్జ్లో పెడతాను. రెండు రెండు పొద్దునకల్లా బాగా పిండి ఉబ్బిపోతుంది కదా. చూడండి ఎలా గలీజ్గా అయిపోయిందో. ఇప్పుడు దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇది మా బర్రెల తొక్కు కోసమే బుక్ చేసుకున్నాం, మా మనుషుల కోసం కాదు.
నీళ్ళు కూడా కాగినాయి ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు కూడా పోసేస్తాను పిల్లలకి. మా అవ్వ అక్కడ పాలు పిండుతుంది. మా తాత దోస్తులు వచ్చిర్రు. మా తాతకి దోస్తులు ఎంతమంది అబ్బా. వెనకాయన దోస్తు శివుడు తాత. ఓ తాత, ఓయ్ ఏం చేస్తున్నావు? ఎందుకు వచ్చినావు ఇప్పుడు? ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు అంటే ఎందుకు వచ్చినావు తాతకాడికి? ఎందుకు వచ్చినావు?
చూద్దాం చూద్దాం, పడతాం వెనక పడతాం బకెట్ తగి ఇద్దే ఇద్దే తేమ్మా చూద్దాం.
ఏముంది ఏముంది? ఏం లేదులే. ఏముంది ఏముందయ్యా?
నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయండి friends. Take care, bye bye.